మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Jyoti Malhotra ఈమె ఇప్పుడు పూర్తిగా ట్రెండింగ్గా మారిపోయింది. ఎందుకంటే అసలు ఈ jyoti malhotra ఎవరు, ఈ youtuber ఇంత భయంకరంగా అంటే భారతవాసి అయ్యుండి పాకిస్తాన్కి మన సమాచారాన్ని ఎట్లా చేరవేస్తుంది, అక్కడి వీసా తీసుకొని అక్కడ ఏదో కవర్ చేస్తున్నట్టుగా ఇన్ఫ్లుయెన్సర్ లాగా యూట్యూబ్లో ఏదో షూట్ చేస్తున్నట్టుగా నటించి నమ్మించి తీరా చూస్తే పాకిస్తాన్కి మన భారతదేశానికి సంబంధించిన సమాచారాన్ని చేరవేసింది అనేటువంటిది ఆమె మీద ప్రధానంగా ఉన్నటువంటి అభియోగం. ఎందుకంటే ఆమె యూట్యూబ్ ఛానల్ని కూడా మీరు చూసినా లేదంటే ఆమె ఫాలోవర్స్ని చూసినా కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నారు. అఫ్ కోర్స్ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో కొంత యాక్టివ్గా ఉండి వాళ్ళు కవర్ చేస్తున్న ప్లేసెస్ కావచ్చు, వాళ్ళు చెప్తున్న విషయాలు కావచ్చు తెలుసుకోవడానికి చాలా మంది ఉత్సాహంగా చూస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఈమె చేసింది ఏంటి అని అంటే పూర్తిగా ఈ ముసుగులో ఈమె భారతదేశానికి సంబంధించిన సమాచారాన్ని పాకిస్తాన్కి చేరవేసింది. అట్లాగే అక్కడున్నటువంటి పాకిస్తాన్ రాయబార కార్యాలయంలో ఒక ఉద్యోగికి, ఆయన పేరు వచ్చేసి డానిష్, ఆయనతో ఆమెకున్నటువంటి సన్నిహిత సంబంధాలు కావచ్చు, ఇవన్నిటిని కూడా పాకిస్తాన్ పూర్తిగా క్యాష్ చేసుకునే ప్రయత్నం చేసింది. ఈమె దగ్గర నుంచి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే ఈమెని రకరకాల ప్లేసెస్కి పంపించి అక్కడ వీడియో తీయించి పూర్తిగా ఆ ఇన్ఫర్మేషన్ ని పాకిస్తాన్ కి చేరేలాగా చేసింది అనేది పూర్తిగా ఆమె మీద ఉన్నటువంటి అభియోగం. ఎందుకంటే ఆమె 2023లో, 24లో, 25లో ఈ 3 సంవత్సరాలు కూడా పాకిస్తాన్లో కంటిన్యూషన్ గా ఈ 3 సంవత్సరాలు ఆమె పర్యటించినటువంటి పరిస్థితి. అండ్ ఆమె విజిట్ చేసినటువంటి ప్లేసెస్ ఇప్పుడు పూర్తిగా వాటి మీద దృష్టి పెట్టినరు అధికారులు. ఎందుకంటే పెహల్గాం కూడా మొన్న మార్చిలోనే వెళ్ళి వచ్చింది. ఆమె తీసినటువంటి వీడియోస్, ఫొటోస్ ఇవన్నీ ఆధారంగానే ఒక రకంగా పాకిస్తాన్ గూఢచారే ఇప్పుడు పెహల్గాంలో ఒక రకంగా రెక్కీ చేసి పాకిస్తాన్ కి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే ఈ పెహల్గాం దాడి జరిగినట్టుగా భావిస్తున్నటువంటి పరిస్థితి. సో jyoti malhotra ఇండియాకి అంత పెద్ద ద్రోహం చేసింది అనడానికి రుజువే ఈ పెహల్గాం దాడి అనేటువంటిది కూడా అధికారులు భావిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆమెకు సంబంధించిన కోకల్ల అంటే చాలా విషయాలు బయటకు వస్తున్నటువంటి తరుణంలోనే అసలు పాక్కి అండ్ పాక్ లో ఉన్నటువంటి ఏ ఏ మనుషులతోని ఈ jyoti malhotra ఏమంటారు ఇన్ఫర్మేషన్ షేర్ చేసింది, ఇక్కడ నుంచి ఏ ఇన్ఫర్మేషన్ని వాళ్ళు లాక్కోగలిగారు, ఆమె ఫోన్ కావచ్చు, ప్లస్ ఆమె దగ్గర ఉన్నటువంటి ల్యాప్టాప్ అండ్ ఎనీ ఇన్ఫర్మేషన్ బేస్డ్కి సంబంధించిన అన్ని డివైజెస్ని పోలీసులు స్వాధీనం చేసుకున్న పరిస్థితి. ఈమె ఆర్మీకి సంబంధించిన, మన దగ్గర ఆర్మీ సోర్సెస్ ఏంటి, ఆర్మీకి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ని కూడా పాకిస్తాన్కి చేరవేసింది అనేసి ఒకటి. ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్లో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, జమ్మూ కాశ్మీర్లో ఏం జరుగుతోంది, ఆ ఇన్ఫర్మేషన్ ఒకటి. పాక్కి వీసా మీద వెళ్ళి వస్తున్నటువంటి క్రమంలోనే నిజంగానే హనీ ట్రాప్ అనేది ఒకటి జరుగుతూ ఉంటుంది కదా, అంటే ఎవరో ఒక మాయలో పడేసి పూర్తిగా అంత ఇన్ఫర్మేషన్ని సేకరించడం అనేది హనీ ట్రాప్. సో అట్లా ఈమె ఏమైనా హనీ ట్రాప్కి గురైందా, లేకపోతే ఈమె చేస్తున్నటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో పూర్తిగా పాకిస్తాన్కి అనుకూలంగా, మన ఇండియాకి వ్యతిరేకంగా చాలా చోట్ల ఈమె ఇన్ఫర్మేషన్ షేర్ చేసినట్టుగా కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే అందుతోంది. ఇప్పుడు మొన్న మనకు తెలుసు, పహల్గామ్ దాడి జరిగిన తర్వాత ఒక గడ్డం ఉన్న వ్యక్తి ఈ ఢిల్లీలో ఉన్నటువంటి పాక్ రాయబార కార్యాలయానికి కేక్ తీసుకొని వెళ్తున్నటువంటి సమయంలో చాలా మంది నేషనల్ మీడియాకి సంబంధించిన వాళ్ళు ఆపి, అసలు అందరం కూడా ఒక దిగ్భ్రాంతికరమైనటువంటి సిచ్యువేషన్లో ఉంటే పాక్ రాయబార కార్యాలయంలోకి ఒక గడ్డం ఉన్నటువంటి వ్యక్తి కేక్ తీసుకొని వెళ్తున్నటువంటి క్రమంలోనే మీడియా పీపుల్ కూడా చాలా మంది ఆపి, ఏంటి సెలబ్రేషన్, బర్త్డే ఏమన్నా ఉందా, ఇంకేమైనా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయా, రాయబార కార్యాలయంలో ఏం సెలబ్రేషన్ జరుగుతోంది అని గుచ్చి గుచ్చి అడిగినా సరే ఎవ్వరికి కూడా ఆన్సర్ చెప్పకుండా, నోరు కూడా ఇప్పకుండా అతను పాక్ రాయబార కార్యాలయానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ గడ్డం ఉన్న వ్యక్తితోని జ్యోతి మల్హోత్రాకి సంబంధించిన పిక్స్ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ గా మారిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో jyoti malhotra మామూలు వ్యక్తి అయితే డెఫినెట్లీ కాదు అనేసి అయితే ఇప్పుడు పూర్తిగా అధికారులు కూడా ఒక నిర్ధారణకు వచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇండియాలో ఉన్నటువంటి వ్యక్తులతో ఈమె సత్సంబంధాలు పెట్టుకుంది, అట్లాగే పాక్కి వెళ్ళేసి వచ్చి కూడా పాక్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇప్పుడు ఈమెకు సన్నిహితంగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టుగా, లోతుకు వెళ్తున్నట్టుగా ఈ జ్యోతి మల్హోత్రాకు సంబంధించిన విషయాలు ఒక్కొక్కటి కూడా బయటకు వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎన్ని రోజుల నుంచి రెక్కి నిర్వహిస్తారు, ఏ ఏ ప్లేసెస్ ని టార్గెట్ చేశారు, ఎందుకంటే ఉగ్రవాద కదలికలు కావచ్చు, ఉగ్రవాదులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అనుకోండి, లేదంటే ఇండియాలో ఎవరైతే పాక్కి సంబంధించి పూర్తిగా ఈ ఉగ్రవాదులు పెంచి పోషిస్తున్నటువంటి వాళ్ళు ఇంకా కూడా మన ఇండియాలో చాలా ప్లేసెస్ లో బయటపడుతున్నారు కాబట్టి ఆ లింకులన్నీ బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వీళ్ళతోని కూడా మేబీ ఈ జ్యోతి మల్హోత్రాకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా, వాళ్ళకు కూడా ఈమె ఏమైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేసిందా, పాక్ కి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వీళ్ళకు చేరవేసిందా, ఇట్లాంటి చాలా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఒక పహల్గాం దాడి మాత్రమేనా లేకపోతే ఇంకెక్కడ వీళ్ళు దాడులకు పాల్పడే అవకాశం ఉంది? ఎందుకంటే సంగారెడ్డిలో బయటపడింది, అట్లాగే హైదరాబాద్ లో కొన్ని ప్లేసెస్ లో కూడా బయటపడినటువంటి పరిస్థితి. ఇద్దరిని ఉగ్రవాదులకు సంబంధించిన లింక్స్ ఉన్న వాళ్ళని వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. ఇంకా చాలా ప్లేసెస్ లో కూడా క్లూ ఉన్న చోట్ల మొత్తంగా కూడా పూర్తిగా రెక్కి నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఉగ్రవాదుల కదలికలకు సంబంధించిన లింక్స్ పెద్ద ఎత్తున బయటపడుతున్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు jyoti malhotra పాత్ర ఏంటి, అందులో జ్యోతి మల్హోత్రాకి తెలిసే ఈ పహల్గాం దాడి జరిగిందా, ఈ డేట్ ఫిక్స్ చేసింది కూడా ఈమె ద్వారానేనా, ఇట్లాంటి అన్ని విషయాలు కూడా అన్ని కోణాల్లో కూడా ఈమెని విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇంకోవైపేమో ఇంకెక్కడైనా వీళ్ళు మళ్ళీ దాడి చేసే అవకాశం ఉందా, ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఆమె దగ్గర నుంచి సేకరిస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. పహల్గాం దాడి జరిగిన వెంటనే ఆ ఇంటెలిజెన్స్ అట్లాగే నిఘా వర్గాలు కూడా చాలా రోజుల పాటు అప్రమత్తంగా ఉండండి, ఇక్కడ దాడి జరగచ్చు, అక్కడ దాడి జరగచ్చు, ఢిల్లీలో జరగచ్చు, ముంబైలో జరగచ్చు, హైదరాబాద్ లో జరగచ్చు అంటూ చాలా రోజుల పాటు ఒక అలర్ట్స్ ఇచ్చిన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకు ఒక క్లూ ఉంది, పహల్గాం దాడి ఒక్కటే కాదు, ఒక 50 మంది గ్రూప్స్ గా విడిపోయి చాలా చోట్ల దాడులు చేయడానికి ప్లాన్ చేశారు అని అప్పుడు పహల్గాం దాడి జరగంగానే వెంటనే చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇంకా కూడా ఈ ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఈ లింక్స్ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇండియాలో ప్రస్తుతం కూడా ఇంకా ఉన్నారు అనేది ఇంటెలిజెన్స్ పూర్తి స్థాయిలో వాళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే కనిపిస్తోంది. ఇప్పుడు జ్యోతి మల్హోత్రాని కూడా అదే యాంగిల్లో ప్రశ్నలు వేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇప్పుడు ఆ ఢిల్లీలో పాక్ రాయబార కార్యాలయం దగ్గర కనిపించినటువంటి వ్యక్తి, గడ్డం ఉన్నటువంటి వ్యక్తి, మనం అందరమేమో పూర్తిగా పహల్గాం దాడి జరిగిన తర్వాత ఇండియా ఎంత భయంకరమైనటువంటి ఇమోషనల్ దీంట్లోకి వెళ్ళిపోయిందో మనందరికీ తెలిసిందే. అట్లాంటి టైంలో ఈ పాక్ రాయబార కార్యాలయానికి కేక్ తీసుకొని వెళ్ళినటువంటి వ్యక్తి అండ్ ఇప్పుడు జ్యోతి మల్హోత్రాతోని ఇప్పుడు కనిపించాడు అని అంటేనే దీన్ని ఎంత పెద్ద సీరియస్ దాంట్లో ఉన్నాము, దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు. సో అన్ని కోణాల్లో అయితే ఇప్పుడు జ్యోతి మల్హోత్రాని ప్రశ్నిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఆమె చెప్తున్నటువంటి ఆధారంగానే ఇప్పుడు ఈ ఉగ్ర కార్యకలాపాలు జరపాలి అనుకున్నటువంటి వాళ్ళ లింక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ బయటపడుతున్నాయా, ఇట్లాంటి చాలా ప్రశ్నలు అయితే రైజ్ అవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. మరి చూడాలి, జ్యోతి మల్హోత్రానా ఇంకా ఎంతమంది మల్హోత్రాలు ఉన్నారు, లేకపోతే ఇంకా ఎంతమంది ఇట్లాంటి ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్, ఈమెతో పాటు వెళ్ళి వచ్చిన స్నేహితులు వాళ్ళకేమైనా తెలుసా, ఇట్లా అన్ని కోణాల్లో అయితే క్వశ్చన్స్ అయితే వేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.